దేశవ్యాప్తంగా సమ్మెలో భాగంగా ఎల్బీ నగర్ లో సీఐటీయూ కార్మిక విభాగం ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐటీయూ నాయకులు మాట్లాడుతూ కార్మికులు పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను నిర్వీర్యం చేస్తున్న కేంద్ర ప్రభుత్వం కార్మికుల పొట్టను కొట్టే నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. దీన్ని వెంటనే రద్దు చేయాలని వారు కోరారు. రైతుల పాలిట శాపంగా మారి రైతు చట్టాలను తెచ్చి రైతుల పొట్ట కొట్టారని తెలిపారు. విద్యుత్ చట్టాల సవరణ చేయాలని డిమాండ్ చేశారు. ఎల్ఐసి వంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని నిర్వీర్యం చేసే విధంగా ప్రైవేట్ సంస్థలకు అమ్మకానికి నిలిపివేయాలని డిమాండ్ చేశారు.
రైతు కార్మిక వ్యతిరేక చట్టాలకి నరేంద్ర మోడీ చట్టాలన్నింటినీ కాలరాస్తున్నాడు కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని ట్రేడ్ యూనియన్లు, అన్ని రాజకీయ పార్టీల రంగాల నాయకులు, అట్లానే అన్ని పార్టీలు ఈరోజు భారతదేశ వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చాయి. ఈ పిలుపుకి కారణం నరేంద్ర మోడీ చేస్తున్న కార్మిక చట్టాలు, వ్యతిరేక చట్టాలు. అంటే నలభై నాలుగు చట్టాలు మేము సాధించుకున్నాయి నాలుగు కోడ్లుగా పెట్టి వాటిని కాలరాస్తున్నాడు. అంటే భవన నిర్మాణ కార్మికులకి రావాల్సిన ఏవైతే బెనిఫిట్స్ ఉంటాయో అవి ప్రైవేటు సంస్థలకు అప్పచెప్పి, అదేవిధంగా రాష్ట్ర జిల్లా రాష్ట్రాలకి మీ వెల్ఫేర్ బోర్డులు మీ ఇష్టం వచ్చినట్టు మీ డబ్బులు వాడుకోవచ్చు అనే విధంగా ఆ చట్టాలను తీసుకొచ్చి కార్మికులకి అన్యాయం చేస్తున్నాడు. అదేవిధంగా జిహెచ్ఎంసీ కార్మికులు కానీ, ఆటో ట్రాన్స్పోర్ట్ కార్మికులు కానీ, వివిధ రంగాల కార్మికులకి చట్టాలన్నింటినీ కాలరాస్తూ ఈరోజు మేమందరం రాస్తున్నాడు కాబట్టి మేమందరం భారత బంద్కు పిలుపునిచ్చాం. అయితే ఈ చట్టాలకు వ్యతిరేకంగా మోడీ హఠావో దేశ్కు బచావో అనే పిలుపు నిదానాన్ని ఇచ్చాం. రాబోయే కాలంలో మోడీకి వ్యతిరేకంగా మేమందరం పోరాడుతూనే ఉంటాం. అయితే మోడీని గద్దె దించే వరకు ఈ పోరాటాలు ఆగవు. కార్మికులందరూ రోడ్ల మీదకి వచ్చి ఇదే విధంగా పోరాడతారని అందరికీ తెలియజేస్తున్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు పిలుపునిచ్చిన విషయం అందరికీ తెలిసిన విషయమే. భారతదేశంలో కార్మికులు, కర్షకులు, రైతులు, కూలీలు బతకడానికి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఉండాలని సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయించింది. ఆ గవర్నమెంట్ చేసిన పాపాల వల్ల ఈరోజు పేదోడికి అన్నం దొరికే పరిస్థితి లేదు. బీజేపీ ప్రభుత్వం దుర్మార్గమైన చట్టాలు తెస్తా ఉంది. కార్మికులకు, ఆటో కార్మికులకు, జిహెచ్ఎంసీ కార్మికులకు, భవన నిర్మాణ కార్మికులకు, హమాలీ కార్మికులకు ఈరోజు పని చేసుకునే పరిస్థితులు లేకుండా పేదల పొట్టను కొట్టే, పెద్దవాళ్ళ పొట్టను కొట్టేటట్టు చట్టాలు తెస్తా ఉంది. ఈ దుర్మార్గం చట్టాలని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా కార్మికులందరూ, రైతులందరూ, కూలీలందరూ ఒక తాటి మీదకి వచ్చే ఈ రోజు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. సిఐటియుగా చెప్తా ఉన్నాం, భవిష్యత్తులో కార్మిక సంఘాలని, అన్ని పార్టీలని కలుపుకొచ్చి పెద్ద ఎత్తున రాబోయే రోజుల్లో పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఢిల్లీలో ఇప్పటికే రైతులు పెద్ద ఎత్తున పోరాటం చేస్తా ఉన్నారు. కానీ నరేంద్ర మోడీ ఇచ్చిన హామీలన్నీ కూడా పక్కన పెట్టి తుంగలో తొక్కేస్తా ఉన్నాడు. ఢిల్లీలో హోమ్ మినిస్టర్ కొడుకు ఢిల్లీలో ధర్నా చేస్తున్న రైతులపైన దాడులు చేసి రైతుల మీదంగా బండ్లు తీసుకుపోయిన చరిత్ర బీజేపీ ప్రభుత్వానికి ఉంది. బీజేపీ ప్రభుత్వం మనువాదాన్ని కోరుకుంటా ఉంది, కుల వ్యవస్థను కోరుకుంటా ఉంది. ఈరోజు కార్మికుల్లో పేదల్లో చిచ్చులు పెట్టి పేదల పొట్టగొట్టడానికి చూస్తూ ఉంది. చూస్తూ ఊరుకునే లేదు. కార్మిక సంఘాలని, లెఫ్ట్ పార్టీలని, అన్ని పార్టీలను కలుపుకొచ్చి భవిష్యత్తులో పోరాటం కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.